సత్య సాక్షాత్కారం పొందాను అని చెప్పగల వ్యక్తే ప్రస్తుతం నరేంద్రుడికి అవసరమయ్యాడు. కనుక సర్వజ్ఞులు, తత్వవేత్తలు, మహాత్ములు అని ఎవరిని గురించి విన్నా వారిని వెళ్ళి కలుసుకుని ఈ ప్రశ్నలు అడగడం అతడికి నిత్యకృత్యమయ్యింది. ఈ ప్రశ్నతో నరేంద్రుడు కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఒకరోజు అతడు మహర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్ను కలుసుకోవడం తటస్థించింది. బ్రహ్మ సమాజాన్ని పెంపొందించి ప్రాచుర్యంలోకి తెచ్చిన వారిలో ఆయన ప్రముఖుడు. కాబట్టి నాటి సర్వజ్ఞులలో ఆయనది అగ్రతాంబూలం అనడం నిర్వివాదాంశం. పలువురికి ఆధ్యాత్మిక గురువుగా కూడా ఆయన విరాజిల్లాడు. ఆయనను కలుసుకోవడానికి స్నేహితులతో నరేంద్రుడు వెళ్ళాడు. నరేంద్రుని ఆసక్తిని, తపనను గురించి ఆయన గాఢంగా ధ్యానించమని సలహా ఇచ్చారు. కానీ నరేంద్రునికి ఆ సలహా అంతగా రుచించలేదు. ఎలాగైనా ఒకసారి ఆయనను ఒంటరిగా కలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. గంగానదిలో ఒక పడవ ఇంట్లో ఏకాంతంలో వసిస్తున్న మహర్షిని ఒకరోజు నరేంద్రుడు కలుసుకున్నాడు. చెప్పా పెట్టకుండా హఠాత్తుగా అలా నరేంద్రుడు తన ముందు ప్రత్యక్షమవడంతో మహర్షి క్షణకాలం ఆశ్చర్యచకితుడైనాడు. ఆయన ఆశ్చర్యంలో నుండి తేరుకోకముందే, అయ్యా, మీరు భగవంతుణ్ణి దర్శించారా అని సూటిగా నరేంద్రుడు ప్రశ్నించాడు. మహర్షి అందుకు స్పష్టంగా జవాబు చెప్పలేక, నాయన, నీకు యోగికి ఉండవలసిన నేత్రాలున్నాయి అని మాత్రం చెప్పాడు. ఆ జవాబు నరేంద్రునికి తృప్తి కలిగించలేదు. అతడు నిరాశ చెందాడు. అయినప్పటికీ నరేంద్రుడు కలత చెందలేదు. పలువురు సర్వజ్ఞులను, మత నాయకులను కలుసుకుని అతడు ఈ ప్రశ్నను అడుగుతూనే వచ్చాడు. కానీ జవాబు మాత్రం లభించలేదు. కానీ మహర్షిని కలుసుకోవడం నరేంద్రుని జీవితంలో ధ్యాన పురోగతికి సార్థకతను సంతరింపజేసింది. ఆ రోజు మహర్షి నరేంద్రుని, అతడి మిత్రులను తన పక్కన కూర్చోబెట్టుకుని కొన్ని ఉపదేశాలు చేశాడు. నిత్యం ధ్యానం అభ్యసించమని చెప్పాడు. నరేంద్రునిలో యోగి లక్షణాలు కానవస్తున్నాయని, అతడు ధ్యానం అభ్యసిస్తే యోగ శాస్త్రాలు పేర్కొన్న సత్ఫలితాలు సత్వరమే పొందగలడని కూడా తెలిపాడు. ఆ సలహా మేరకు నరేంద్రుడు ముందుకన్నా సమాధికోత్సాహంతో ధ్యానం అభ్యసించసాగాడు. తత్ఫలితంగా అనతి కాలంలోనే అతడు అహోరాత్రులు ధ్యానంలో మగ్నుడై గడపడం అలవరుచుకున్నాడు. ఈ విధంగా ధ్యానంలో పరిపక్వత చెందుతూ ఉన్నత స్థితులను అతడు అనుభూతం చేసుకోసాగాడు. అయినప్పటికీ తనకు మార్గదర్శకుడైన వ్యక్తి కోసం అన్వేషించడం మానుకోలేదు. నిజమైన ప్రయత్నం ఎన్నటికీ వృధా కాదు కదా. నరేంద్రుని ప్రయత్నం ఫలించే తరుణం రానే వచ్చింది. అది 1881 నవంబరు నెల. నరేంద్రుడు అప్పుడు FA చదువుతున్నాడు. ఆంగ్ల ఉపాధ్యాయుడు సెలవులో ఉండడం వలన నరేంద్రుని ఆంగ్ల సాహిత్య తరగతిని కళాశాల అధ్యక్షుడైన విలియం హేస్టీ తీసుకున్నాడు.
వర్డ్స్వర్త్ రచించిన ఎక్స్కర్షన్ అనే కవిత నాటి పాఠ్యాంశం. అందులో బాటసారి ఒకడు ప్రకృతి రమణీయతను అనుభవిస్తూ దానిలో లయించిపోయి పారవశ్య స్థితిని పొందిన ఘటనను ఆయన వివరిస్తున్నాడు. పారవశ్య స్థితిని విద్యార్థులకు ఎలా అర్థమయ్యేలా వివరించడం? సామాన్య అనుభూతులు కూడా చవిచూడని వ్యక్తికి వివరించడం అసాధ్యం. ఉదాహరణకు తీపి పదార్థమే రుచి చూడని వ్యక్తికి తీపి ఎలా ఉంటుందో వివరించగలమా? ఈ స్థితిలో అతీంద్రియ అనుభూతులను వివరించడం సాధ్యమేనా? హేస్టీకి టక్కున ఒక ఆలోచన స్ఫురించింది. పారవశ్య స్థితిని ఆయన పొందకపోవడం నిజమే. కానీ పారవశ్య స్థితిని పదే పదే అనుభూతం చేసుకుంటున్న ఒక వ్యక్తిని గురించి ఆయనకు తెలుసు. ఆ వ్యక్తి శ్రీరామకృష్ణ పరమహంస. వెంటనే హేస్టీ విద్యార్థులతో, ఆ అనుభూతి అపూర్వమైనది. ప్రత్యేకించి ఈ ఆధునిక కాలంలో మరీ అరుదు. మానసిక పవిత్రత, మానసిక ఏకాగ్రతల ఫలితంగా దీర్ఘకాల అభ్యాస పర్యవసానంగా లభించే ఆనందానుభూతి అది. ఆ అద్భుత అనుభూతిని పొందిన ఒక వ్యక్తిని నేను చూసి ఉన్నాను. దక్షిణేశ్వరంలో వసిస్తున్న శ్రీరామకృష్ణ పరమహంసే ఆయన. మీరు కూడా ఆయనను దర్శించుకుంటే పారవశ్యం అంటే ఏమిటో ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు అని చెప్పాడు.
తన హృదయ తంత్రులను ఎవరో మీటినట్లు నరేంద్రునికి అనిపించింది. అంధకారం ఆవరించి ఉన్న గదిలో దిక్కుతోచని వ్యక్తికి సన్నని రంధ్రం గుండా ఒక కాంతి కిరణం ప్రసరించి దారి చూపినట్లు అతడికి స్ఫురించింది.